నమస్తే, welcome to VCN News.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ. జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, TTD road, Venkatagiri. Cell 9391619123 మరియు 9493917949.
ఈరోజు కాపు సింహం అయినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మన కాపు కార్యాలయం, జనసేన మరియు కాపు కార్యాలయం నందు అందరూ కలిసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి మనము చేసుకున్న నివాళులే అని మేమందరం మనస్ఫూర్తిగా ఆయనకి ఆయన తరపున కానీ రాబోయే రోజుల్లో ఒక విగ్రహం కూడా వెంకటగిరిలో స్థాపిస్తామని ఈ సందర్భంగా చెప్పడం అయింది.
పేరు కోన రవిశంకర్, వెంకటగిరి జనసేన పార్టీ నాయకుడిని, అలాగే కాపు సంక్షేమ సేన అధ్యక్షులు తోట కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు స్వర్గస్థులు వంగవీటి రంగా గారి వర్ధంతి 35వ వర్ధంతి దినోత్సవం జరుపుకోవడం ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. వంగవీటి రంగా గారి గురించి మాకు తెలియకపోయినప్పటికీ కథలు కథలుగా ఆయన గురించి వింటూ ఉంటే ఇప్పటికి కూడా మాకు ఒళ్ళు గోరు పుట్టేంత ఆయనలో ఉన్న సేవా గుణం ఇప్పటికీ అందరికీ మహనీయులు. ఇటువంటి వారిని మేము కోల్పోవడం భవిష్యత్ తరాలకి ఆయన ఒక ఆదర్శప్రాయుడు. అలాంటి వ్యక్తి మళ్ళీ పుడతాడా లేదా అని ఆలోచించుతున్న టైంలో మాకు మా అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన రూపంలో మళ్ళీ వచ్చారు. తప్పకుండా శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన పార్టీ ద్వారా రానున్న బడుగు బలహీన వర్గాలందరినీ ఒక దాటిపైకి తీసుకొచ్చి వారికి మంచి భవిష్యత్తును అందించేందుకు జనసేన పార్టీ అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రానున్న కాలంలో ఖచ్చితంగా భవిష్యత్తు మంచి బాటలు వేస్తారని ఆశిస్తూ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి అశ్రుల నయనాలతో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది.